హలో అందరికీ, welcome to CuriousKutti YouTube channel. Rainy season వచ్చిందంటే కొత్తగా చిగురించిన మునగాకు తింటే ఆహా, ఇయర్ మొత్తం హెల్తీగా ఉంటానని ఫీల్ అవుతా. రైనీ సీజన్ అని కాదు, మంత్లీ ట్వైజ్ అయినా మునగాకు తింటే చాలా మంచిది హెల్త్కి. ఆకులే కాకుండా మునక్కాయలు అండ్ చెట్టు మొత్తం కూడా మెడిసినల్గా చాలా ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మునగాకు పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా రండి. మునగాకుని 2-3 సార్లు వాటర్లో నీట్గా వాష్ చేసుకొని వాటిలో పండుటాకులు అండ్ అలానే కాడలు కూడా ఉంటాయి, అవి కూడా చూసి మంచిగా ఏరుకోవాలి. మాకు ఇక్కడ 15 డేస్ నుంచి అసలు ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూనే ఉంది, అందుకే కోల్డ్ చేసింది, దానివల్ల నా వాయిస్ ఇలా ఉంది. ఇలా మునగాకు క్లీన్ చేసుకున్నాక గుప్పెడు పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. వీటితో పాటు 1 స్పూన్ పల్లీలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చి శనగపప్పు, హాఫ్ స్పూన్ తెల్ల నువ్వులు, 4 వెల్లుల్లి రెబ్బలు, 6 లేదా 7 ఎండుమిర్చి, స్మాల్ సైజ్ లెమన్ అంతా చింతపండు, హాఫ్ కప్పు గానుగ నూనె, అదేనండి వేరుశనగ నూనె. దీంతో పాటు ఒక మీడియం సైజు ఆనియన్, నెక్స్ట్ 4-5 రెబ్బలు కరివేపాకు, కరివేపాకుతో పాటు కాస్త కొత్తిమీరను కూడా తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టి వేడయిన తర్వాత గానుగ నూనె 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొబ్బరి ముక్కలు అలానే పల్లీలను వేసి కాసేపు వేయించాలి. కొబ్బరి పల్లీలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్ పీసెస్ని వేసుకుందాం. ఆనియన్ కూడా బాగా వేగిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలి. దీంతో పాటుగానే చింతపండు అలానే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, నువ్వులు వీటిని కూడా వేసుకోవాలి. వీటిలో 2 స్పూన్ల ధనియాలను కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసిన తర్వాత మంచి అరోమా వచ్చినంత వరకు వేయించుకోవాలి.
ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలో 4-5 రెబ్బలు కరివేపాకును వేసి దీంతోపాటు కొత్తిమీర అలానే క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసి వేయించాలి. దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. ఆకులో ఉండే వాటరే రిలీజ్ అయ్యి బాగా ఉడికిపోతుంది దగ్గరికి. కాసేపు మూత పెట్టి ఉడికిద్దాం. ఆకు ఉడికిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న మసాలా దినుసులను వేసుకుందాం. ఇందులోనే వేయించి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నాక కాస్త ఉప్పు యాడ్ చేసి టేస్ట్కి తగ్గట్టు మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మరీ మెత్తగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గరుగ్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇంతేనండి, మునగాకు పచ్చడి రెడీ. ఇప్పుడు కాస్త నెయ్యి చేతికి అప్లై చేసుకొని ఉండల్లాగా రౌండ్గా ప్రిపేర్ చేసుకుందాం. ఈ మునగాకు కోసం పెద్దగా కష్టపడక్కర్లేదు, ఎక్కడైనా దొరుకుతుంది. అదే పల్లెటూరుల్లో అయితే ఇంటికి ఒక చెట్టు వేసుకుంటారు. మనం జంక్ ఫుడ్స్ తిని మన హెల్తే కాకుండా పక్కింటి వాళ్ళ హెల్త్ కూడా పాడు చేయడానికి ఇస్తాం కదా. సో ఇది కూడా అప్పుడప్పుడు ఇస్తే వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. పల్లెటూరుల్లో మునగాకు పచ్చడి కానీ పౌడర్లు చేసుకుంటే పక్క వాళ్ళకి కూడా షేర్ చేసుకుంటారు. అలానే ఎవరికైనా హెల్త్ బాగోక సిక్ అయితే మునగాకుతో ఏదైనా వెరైటీ చేసి పంపిస్తూ ఉంటారు. నాకు ఈ పచ్చడి చేస్తుంటే మా నాన్నమ్మే గుర్తొచ్చారు. ఈ మునగాకు పచ్చళ్ళు అవి ఆవిడ చాలా బాగా చేస్తారు. ఈ మునగాకులో మెయిన్గా వైటమిన్ ఏ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలానే ఐరన్, కాల్షియం వంటివి పాలు కంటే 3 రెట్లు ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఇది లేడీస్ గర్భాశయానికి అలానే స్కిన్కి, జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపరుస్తుంది.
లేడీస్ అనే కాదు, జెంట్స్ కూడా హెల్త్కి చాలా మంచిది. మునగాకు ఫ్రై, మునగాకు పప్పు, మునక్కాయ సాంబార్ లాగా మునగాకు పచ్చడి కూడా నేను చెప్పిన రీతిలో చేయండి. ఇందులో వేడివేడి అన్నం సర్వ్ చేసుకొని కాస్త నెయ్యి తగిలించి కలిపి తింటే నోటికి అమృతంలా ఉంటుంది. అన్నంలోకే కాదు, దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా మన ఇంట్లో అందరి హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి మునగాకుతో వీక్లీ వన్స్ అయినా ఒక రెసిపీ తయారు చేయండి. అలానే మీరు కూడా ఈ మునగాకు పచ్చడి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో కబురు పంపించడం మర్చిపోకండి. అలానే అందరూ నా ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా thanks. మీలో ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను పోస్ట్ చేస్తున్న వీడియోస్ పెట్టి పెట్టంగానే మీ వరకు రావాలంటే కింద కనిపిస్తున్న బెల్ సింబల్ని నొక్కి పెట్టుకోండి. Thank you for watching. Please like, share and subscribe CuriousKutti YouTube channel.